మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Nalgonda జిల్లా నాంపల్లి మండల పరిధిలోని Lakshmanapuram Project నిర్మాణ పనులను ఆదివారం మునుగోడు MLA Rajagopal Reddy, Komatireddy Raj Gopal Reddy పరిశీలించారు. ఈ సందర్భంగా ప్రాజెక్ట్ అధికారి జైల్ సింగ్ ను వివరాలు అడుగగా పొంతనలేని సమాధానాలు చెప్పడంతో ప్రాజెక్ట్ ఎనీతో ఫోన్లో మాట్లాడి వివరాలు తెలుసుకున్నారు. అనంతరం MLA Komatireddy Raj Gopal Reddy మాట్లాడుతూ ఈ ప్రాజెక్ట్ మొత్తం 7 ప్యాకేజీల వారీగా నిర్మించాల్సి ఉండగా కేవలం 2 మాత్రమే 40% వరకు పనులు చేయడం జరిగిందని, మిగతా వాటిని నిర్మించాలంటే పెండింగ్ బిల్లులు, ఫారెస్ట్ ల్యాండ్, R&R package తదితర సమస్యలు ఉన్నాయన్నారు. ఈ సమస్యలు పరిష్కరించి రాబోయే రెండేళ్లలో ప్రాజెక్టును పూర్తి చేసినట్లయితే ఏదుల నుండి వచ్చే టర్నల్ పూర్తి అయ్యేలోగా main canals, distributor canal, minor canals, field canals కు టెండర్లు పిలిచి కాలువలను పూర్తి చేయాల్సి ఉంటదన్నారు. కాల్వలను పూర్తి చేయాలంటే ఈ ప్రాజెక్టుకు ఎన్విరాన్మెంట్ అనుమతులు లేవని, ఈ ప్రాజెక్టు మంచినీటి కొరకు మాత్రమే నిర్మిస్తున్నారని, పూర్తిగా వ్యవసాయం సాగునీటికి ఉపయోగపడాలంటే ఎన్విరాన్మెంట్ అనుమతులు తప్పనిసరి అన్నారు. నేను కేంద్రంతో మాట్లాడి ఎన్విరాన్మెంట్ అనుమతులు తెస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో Nampally ZPTC Elugoti Venkateswarareddy, PSCS chairman Gattupalli Narsireddy, Congress party జిల్లా నాయకులు ఎరెడ్ల రఘుపతి, సీనియర్ నాయకులు పూల వెంకటయ్య రెడ్డి, ఎంపీటీసీలు, వివిధ గ్రామాల మాజీ సర్పంచులు, ఉప సర్పంచ్లు, ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.